పిల్లలారా తినుటకు మీ వద్ద ఏమైనా ఉందా దోని కుడి ప్రక్కన వల్ల వేయుడే మీకు దొరుకును గనుక వారు అలాగూ చేయగా విస్తారమైన చేపలు పడినందున వల్ల లాగలేకపోయిరి సేమ్ డైలాగ్ సేమ్ సన్నివేశం వామ్ ఆయనే కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభుసు మీ అని పేదరితో చెప్పిన అప్పుడు ఆయన ప్రభు అని సీమను పేదరి విని వస్త్రహీనుడై ఉన్నందున అంటే ఏ టైపులో ఉన్నాడో హించుకోండి వస్త్రహీనుడు అంటే గోచి పెట్టుకొని ఉన్నాడు ఉన్నందున పై బట్ట వేసి సముద్రంలో దుమికెను వెళ్ళిపోయాడు ఆ చేపలు తీసుకొని వెళ్తే అప్పటికే రెడీ చేసి పెట్టాడు తిట్లు తిట్టాల్సింది తిట్టాడే తిట్లుకు బదులు రొట్టెలు పెట్టాడు ఏలియా దగ్గర కూడా అంతే ఏలియా దగ్గర కూడా అంతే ఆడ మనిషికి భయపడి వస్తావా పెద్ద అగ్ని ప్రవక్తలా బిల్డప్ ఇచ్చావే ఆడ ఎవరు ఆయన అల్ల ఒకవేళ ఏసై ప్లేస్లో మనం ఉంటే ఖచ్చితంగా అంతే తిడతాం దేవునికి స్తోత్రం అక్కడ కూడా తిట్టడే తిట్టడు దిన ప్రయాణం అంత దూరం వచ్చావు తిన్నావా లేదా ముందు రొట్టెలు తిన్నానని రొట్టెలు పెట్టాడు రొట్టెలు పెట్టి నీళ్లు దాపాడు పాప రోజు ప్రయాణం అంతా చేశాడు కదా ఆకలి మీద తిని నీళ్లు తాగి తూగుతున్నాడు అదృశ్యమయ్యాడు శుభ్రంగా మళ్ళీ పండుకొని మళ్ళా నిద్రపోయాడు అలసడు తిరిగిందా నిద్రపోతే మళ్ళొచ్చి లేపి మళ్ళీ రొట్టెలు పెట్టాడు ముందు పెట్టిన రొట్టెలేమో గతకాలపు ఆకలి తీర్చడానికి తర్వాత మళ్ళీ తినిపించిన రొట్టెలేమో ఇక తన ముందున్న నలభై దినముల ప్రయాణానికి సరిపోయిన ఆహారం అది ఎప్పుడైతే కృంగిపోయి నిరాశపడిపోయి బలహీనపడిపోయి అయిపోయింది నా పనుకొని దిగజారిపోయి ఆ స్థితిలో కూడా నువ్వు దేవుని స్వరం విని దేవుని ముందుకు పోతే ముందు నీకు ఏం చేస్తాడో తెలుసా ముందు భోజనం పెడతాడు దేవునికి మహిమ నీతోనే మాట్లాడతాడు ఇవన్నీ కాదు కానీ ముందు అర్జెంటుకు పోయి బిర్యానీ తినిపో అంటాడు నాలుగు వాగ్దానాలు ఇచ్చి నేనున్నాగా నా కృప నీకు చాలుగా వాక్యంలోంచి మాట్లాడతాడు మాట్లాడు వెళ్ళేటప్పుడు ఏం ప్రయాణిస్తాడో తెలుసా పరిశుద్ధాత్ముట పోయి బిర్యానీ తినిపో అర్జెంటుగా లేచి పోయి గుంటూరులో పోయి ప్యారాడైజ్ బిర్యానీ తినిపో లేకపోతే ఇక్కడే ఏదో హోటల్లో పోయి తినిపో ముందు కరెక్ట్ నిండా బిర్యానీ తినాలను అర్జెంటు ఆ బిర్యానీలు తినేటట్టు ఉందా నా బతుకు అంటానికి లేదు ఇక ఎందుకంటే ఫుల్ ఛార్జింగ్ ఛార్జ్ అయిపోతాయి కాబట్టి నిరాశ అనే ఊబిలో గాఢాంధకారపు లోయల్లో ప్రమాదం ఉంది అపాయం ఉంది దాని నుంచి తప్పించడానికి దేవుడు ఆయన దుడ్డు కర్రయ్యు దండమును మనకు ఆదరణగా ఉంచాడు వాక్యము అండ్ పరిశుద్ధాత్మ కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ అనుభవంలోకి వెళ్తారు చెయ్యరాని కార్యములు చేసి ఇక నేను పనికిరానని తమకు తామే జడ్జి చేసుకునేవాళ్ళు లేకపోలేదు అలాంటి వాళ్ళను సైతం దేవుడు సంధించి అంటాడు నేను తీర్పు తీర్చక మునిపే నీకు నువ్వే ఎలా తీర్పు తీర్చుకుని నేను కదా తీర్చాలి నేను అర్థం చేసుకున్నా వదిలేసే మరోసారి అలాంటి తొట్టుపాటు అడుగులు వేయొద్దు ఆ ఛాన్స్ ఇవ్వద్దు అడుగులు జారద్దు దిద్దుకో సరి చేసుకో నేను నీకు ఛాన్స్ ఇస్తున్నా దిద్దుకో మరోసారి మళ్ళా ప్రయత్నించు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు జయం వచ్చిందాక ప్రయత్నించు గుర్తుపెట్టుకు నేను లోకమును జయించాను నా బిడ్డగా నువ్వు కూడా గెలుస్తావు ఫైనల్ నా బిడ్డగా ఈరోజు నీకు ఆటుపోట్లు అపజయాలు ఎదురవుతుండొచ్చు ఫైనల్ ఫినిషింగ్ టచ్ ముగింపు ఏంటో తెలుసా నీకు జయం ఖాయం నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు ఎందుకంటే ఇదిగో నేను నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను దాన్ని నెరవేర్చే వరకు నేను నిన్ను విడువన్ను నువ్వు విడువను లే మోకాళ్ళ మీదికి లే మోకాళ్ళ మీదికి లే ఈరోజు ఏ నిరాశలో ఉన్నావు నిస్పృహలో ఉన్నావో ఏ కృంగుబాటు నిన్ను ఆవరించిందో ఏ విషయానికి వచ్చి డీలా పడుతున్నావో డోంట్ వరి దేవుని వాక్యం దగ్గరకు వచ్చావు దేవుడినితో మాట్లాడుతున్నాడు దావీదును అలాగ అనేకసార్లు ధర్మశాస్త్రము ఆదరించిందట ఆద నూట పంతొమ్మిదవ కీర్తన చదవండి తర్వాత మరికొన్ని కీర్తనలు ఉన్నాయి దేవా నీ ఆదరించని నేను లేక ఉందును ఇక్కడ ఇప్పుడు ఏమైపోయి ఉందునో అనే మాటలు కూడా వాడాడు అవి మీకు కీర్తనలో దొరుకుతాయి ఇంటికి పోయి ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి దేవుని పరిశుద్ధాత్మ ఆయనను ధర్మశాస్త్రం దగ్గరికి నడిపించి ఆ ధర్మశాస్త్రంలో దేవుడు ఆదరించినటువంటి భక్తులు ఆదరించినటువంటి విషయాలన్నింటినీ చదివి ఆదరణ పొందాడట ఇంతగా తోడై ఉండి నా పితరులో నడిపించిన నా తండ్రి నన్ను వదిలిపెడతాడా ఆ దేవుని వాక్కు చేత ఆదరణ పొంది ఆదరణ లోయలో బయటపడ్డాడట బయటకు చీకటి కెరటాలలో కృంగిన చీకటి నీ ఓడిపోతానని భయపడుతున్నావా భయపడుతున్నావా జయించలేనని ఢీలా పడుతున్నావా దిగులు పడుతున్నావా కృంగిపోతున్నావా అయ్యో నా కుమారుడా గతంలో నిన్ను గెలిపించింది నేను అనేక పర్యాయాలు నీకు విజయం ఇచ్చింది నేను ఇక ముందు కూడా గెలిపించబోతుంది నేనే నిశ్చయముగా నువ్వు గెలుస్తావు నిశ్చయముగా నువ్వు జయిస్తావు నా బలమైన బాహువు నీ పక్షముగా చాపి ఉన్నాను దాన్ని ఎవ్వడు రద్దు చేయలేడు నలతో విసిగిపోయావా నాతో విసిగిపోయావా ప్రయాసపడకుండా ఫలం ఎట్లో చిదినయనాయనా విసిగిపోవా నీ ప్రయాస నా ఎందుకు వ్యర్థం కాదులే నా కోసం నువ్వు పడే తప వ్యర్థం కాదు తప్పకుండా ఫలితాన్ని చూస్తావులే ఆ ఫలాన్ని చూసినప్పుడు కన్నీళ్లతో నీవు నన్ను మయంపరుస్తావు ఆ ఫలాన్ని చూసినప్పుడు కన్నీళ్లతో నీవు నన్ను మయంపరుస్తావు గుర్తుపెట్టుకో అని నా ప్రభు పలుకుతున్నాడు తండ్రి నాతో మాట్లాడావు నా బిడ్డలతోనూ మాట్లాడావు నిజమే నిరాశ ఊపి నిలుకయ్య నగాధ దొంగ నీకు దిగి దిగిపోయిన అనుభవాల్లో మేము మాతో మాట్లాడి మమ్మల్ని లేవనైతే నా స్తోత్రం ఊర్ తీసుకో మా బిడ్డల్ని మీరు ధైర్యపరిచారు వారికి ఇచ్చిన వాగ్దానాలు మేము నమ్ముతున్నాం నెరవేరుస్తావు ఇంకేమో ఇంకేమందు దేవా ఇంత శ్రద్ధ కలిగి మాతో మాట్లాడుతున్నావు సూటిగా నేనున్న స్థితిని నాతో అయితే మాట్లాడు ఇంకేం అడిగేది ఇంకా ఏమందును ఇంక నీకు తెలియనిదేముందు నీ దయ్య నీ కృపే ఆరిపోయే దీపానికి మళ్ళా నూనె పోసి వెలిగించినట్టు మళ్ళా నాకు నూనె పోస్తాను ఇక నేమందునో ప్రభు సంతోషిస్తాను నీలో ఆనందిస్తాను కన్నీళ్లతో నేను ఆరాధించుకుంటాను కృతజ్ఞతాస్థుతులతో నేను మహంపరచుకుంటాను చెప్తావుగా భయపడొద్దు అని నేను భయపడను కృంగిపోవద్దన్నావుగా నేను కృంగిపో నిరాశపడొద్దన్నావుగా నిరాశపడను నీ కార్యం కొరకు ఓపికతో కాచుకుంటాను నీకే మహిమ చెల్లిస్తాను ఏసు నామంలోనే ఆమె ఆమె అందరం పైకి లేచి నిలబడదాం మీరు కలిగి ఉన్న సమస్యలను బట్టి దైవజన్లు ఒకరు ప్రార్థన చేస్తారు ఈ సమస్యలు వ్యాధి బాధలు శ్రోతనులు ఇరుకులు ఇబ్బందులు ఇవన్నిటిని ఎత్తి ఆ ప్రార్థన తర్వాత మనం ఇక కూటాన్ని ముగించుకుందాం మీకు మనసుండి మీకు ఇంకా కాసేపు దేవుడితో గడపాలని ఆశ ఉంటే చక్కగా ఏదో ఒక మూల కూర్చొని కాసేపు ప్రశాంతంగా దేవునితో మాట్లాడుకో దేవుని వాక్యాన్ని ధ్యానించుకో టైం మీద పురుషులైతే ఒకవేళ ఏకాంతానికి వెళ్ళాలనిపిస్తే బయటికి వెళ్ళైనా సరే అక్కడ ఉంది మీకు అవకాశం చక్కగా వెళ్ళి ప్రార్థనలు గడుపుకోండి స్త్రీలు ఇక్కడ మందిరంలో హాయిగా ప్రార్థనలు గడుపు పురుషులు కూడా గడుపుకోవచ్చు నీ కంఫర్ట్ నీ అనుకూలత లేదన్నా నేను వెళ్ళాలి నాకు హడావుడు ఉందంటే నీ ఇష్టం తొందర ఏం లేదన్నా తండ్రితో మాట్లాడుకునే పోతాను ఇంకా నేను అక్కసేపు ఆయన భయం పరచాలనుకుంటున్నానంటే నీ ఇష్టం ఈ ప్రార్థన అయిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు మరి ప్రార్థనలో ఎక్కి ఎంతమందితో దేవుడు మాట్లాడాడు అని అని నాకైతే నాతో మాట్లాడాడు నేనైతే తృప్తి చెంది నా పరిస్థితిని బట్టి సో నీతో తప్పకుండా మాట్లాడే ఎందుకంటే నేనేదో ఆలోచించుకున్నది కాదు కదా నన్ను ఖాళీ చేసి నా హృదయంలో ఆ మాటలు పెట్టి నన్ను ఇక్కడికి పంపించింది ఆయన ఇప్పుడిప్పుడు నాకు ఆ తలంపున అందించి మాట్లాడింది ఆయన కనుక ధైర్యంగా చెప్పగలను దేవుడు మాట్లాడాడని ఆ వాగ్దానాలను విశ్వసించండి నిరాశ నుండి బయటికి రండి కృప మనందరికీ తోడై ఉంటుందని దైవ జనాంగం కూడా రోజు అది ప్రేయర్ స్తోత్రములు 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 తండ్రి సర్వాధికారి అయిన మా దేవ ఆదరణకర్తనేకో స్తోత్రాలయ్యా ఈవేళ నీ దాసుని ద్వారా మా అందరూ చాలా స్పష్టంగా మా అందరితో మీరు మాట్లాడారు తండ్రి ప్రతి మాటను బట్టి నిండు మనసుతో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా ఈవేళ మీరు మమ్మల్ని ఆదరించారయ్యా ఓదార్చారు తండ్రి ధైర్యపరిచారు నైనా నీకు స్తోత్రాలయ్యా నిరాశ నిరుత్సాహాలలో నుండి నీ చేతితో మమ్మలను మరొకసారి బయటికి తీసుకుని వచ్చావు తండ్రి నీకు వందనాలు ప్రభువా నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువ ఈ రోజు విన్న ఈ మాటలతో మేము దినం అడుగడుగున ఆ విధంగా బ్రతకడానికి మాకు సహాయం దయచేయండి ప్రభు నా ఇదిగో ఈ బుధవారపు వేళ రకరకాల బలహీనతలతో శోధనలతో కొట్టుమిట్టాడుతున్న నీ ప్రజలు నీ దగ్గరకు వచ్చారయ్యా ఒక్కసారి నా తండ్రి ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోయ్యా రకరకాల బలహీనతలతో బాధపడుతున్న వారిని ఏసు నామములు మీరు ముట్టి బాగు చేయండి ప్రభువ క్యాన్సర్ బలహీనత నుంచి మీరు విడుదల దయచేయండి అయ్యా శరీరంలో తల మొదలుకొని పాదాల దాకా ఎక్కడెక్కడైతే వారి శరీరాల్లో ఆ క్యాన్సర్ కణజాలం వ్యాపించిందో ఏసు నామంలో ఆ వైరస్ నశించి పోవును షుగర్ బీపీ బలహీనతల నుండి నీ బిడ్డలకి విడుదల నాయన గుండె సంబంధమైన వ్యాధులు లివర్ బలహీనతల నుండి స్వస్థత కలగాలి నాయన కిడ్నీ బలహీనతలు సయ్యా చర్మ సంబంధమైన వ్యాధులు తొలగిపోవాలయ్యా హెరాలసిస్ బలహీనత నుంచి ఏసు నామములు విడుదల కలుగును గాక మెదడులో ఉన్న గెడ్డలు బలహీనతలు నాయన కంటి సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా నోటి సమస్య నుంచి విడుదల కలగాలయ్యా స్వరపేటికలో ఉన్న సమస్య నుంచి నీ బిడ్డలకి విడుదల కలగాలయ్యా చెవి సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా శరీరంలో ఎక్కడెక్కడ నెప్పులతో నీ బిడ్డలు బాధపడుతున్నారో మీ గాయపడిన హస్తంతో ఒక్కసారి తాకండి నాయన ప్రతి విధమైన నెప్పులు ఏసు నామంలో తొలగిపోవను గాక ప్రభువ దురాత్మ అంధకార చేతబడి చీకటి శక్తుల ప్రభావం చేత ఎవరెవరైతే శోధించబడుతున్నారో ప్రతి మంత్ర ప్రయోగము ఏసు నామములో నాశనమైపోవును గాక ప్రతి చీకటి ని బిడ్డలను విరిచి పోవును గాక ఒక్కొక్కరికి వెలుగు కలుగుగాక బిడ్డల్ని మీరు చాకండి అయ్యా కుటుంబాల్లో దురాత్మలు వదిలిపోవాలి కాపురాల్లో చిచ్చు పెడుతున్న చీకటి తొలగిపోవాలి అయ్యా స్వర బలహీనత నుండి విడుదల కలగాలి నాయన ఎన్నో బలహీనతలయ్యా వాటి అన్నిటి నుంచి విడుదల కలగాలి హెచ్ఐవి బలహీనత నుంచి విడుదల కలగాలి నాయన ఎయిడ్స్ బలహీనత నుంచి విడుదల కలగాలయ్యా ఎంతో మంది మానసిక వ్యధనంతో బాధపడుతున్నారయ్యా ఎంతో మంది మాన మానసికంగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారయ్యా వారందరికి స్వస్థత కలగాలి అవును నాయన గర్భ ఫలం లేని వారికి గర్భ ఫలంత ఇచ్చేయండి అయ్యా గర్భ దోషాలు తొలగించండి నాయన స్వతి చీకటి తొలగిపోవాలి అప్పుల బంధకాల్లో నుండి విడుదల ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి నాయన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగం కలగాలయ్యా వ్యాపారాల్లో ఉన్న వారికి సమృద్ధి లాభం కలగాలయ్యా మీ బిడ్డల ప్రయత్నాల్లో నువ్వు తోడుగా ఉండు ప్రభు ఏ రోజు కాల్సిన శక్తి రోజు నీ బిడ్డలకి దయచేయ ఏ రోజు కావలసిన పని ఆ రోజు నీ బిడ్డలకి కోర్టు సమస్యలు తొలగిపోవాలి అసమాధానంతో ఉన్న కుటుంబీకులు తిరిగి సమాధాన పరచబడాలి ప్రభువ ఇంకా రకరకాల పనులు ప్రయత్నాల్లో ఉన్న వారికి ఆశీర్వాదము సఫలత మీరు దయచేసి మీరే తోడుగా ఉండి ఈవేళ ఒక్కొక్కరిని మీరు తాకి ముట్టి స్వస్థపరిచి బాగు చేసి మేలు చేయమని ఏ సు అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము ిడ్డలు విశ్వాసంతో తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి నీ శక్తితో నింపి అది రోగులైన వారికి రాసి ప్రార్థించినప్పుడు వారి బలహీనతలు తొలిగి వారి స్వస్థత పొందుతురుగాక వేస్తున్న నీ శక్తితో అది నింపబడును గాక తండ్రి ఆమె మన తండ్రి దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకుడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని గాక ఆమెన్ ప్రవేశ్వరక్తం మనకేసు యేసు మనకేసుకు సంపూర్ణ విజయం కలుగునుగా ప్రభుత్వ స్తోత్రాలు అందరికీ హృదయపూర్వక వందనాలు నువ్వే కావాలి రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి కావాలి కావాలి కేసు నువ్వే కావాలి రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి తోలేకుండా నేనుండలేనయ్యా నీ తోడు లేకుండా జీవించలేనయ్యా దండా దను వేయ నా కొండ కోట అండా దండా నా కోటను వేసండేసండ కోటను వేస కావాలి కావాలి కేసు నువ్వే కావాలి రావాలి రావాలి సన్నిధి నా తు రావాలి ఆధారము నువే ఈ జగతిలో ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు నా క్షేమాధారము నువే ఈ జగతిలో ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు కలతలలు నేను రపడనయ్యా నీ తలపులలు నేనున్న అంతే చాలయ్యా కలతలలు నేనున్న కలవరపడనయ్యా నీ తలపులలు నేనున్న అంతే చాలయ్యా లేకుండా నా కొండ కోట నువ్వే సయ కొండ దండ నువే సయ పుష్పిస్తుంది చల్లని చూపులతో మండు టెండ మంచవుతుంది నీ దర్శన ఎడారైన పుష్పిస్తుంది చల్లని చూపులతో మండు టెండ మంచవుతుంది నీ దర్శన ఆశైన శ్వాసైన నీవే

నా కొండ కోట నువే నా కొండ కోట కావాలి కావాలి ఏసు నువే కావాలి కావాలి రావాలి ఈ సన్నిధి నా కోరా పయ్యగా నా చీకటి వెలుగు గమాదే నీ దయగా నా బ్రతుకున ఓటములెన్నో గెలు పయ్యగా నా చీకటి వెలుగు గమాదే నీ దయగా వేదనని వేడుకగా మలచిన ఏ సయ్యా కృపయే దొరికిను చాలయ్యా వేదనని వేడుకగా వెల్లువల నీ కృపయే దొరికెను చాలయ్యాకుండా నేను రావాలి అన్ని నాతో రావాలి లేకుండా నేను ఉండలేనయ్యా నే తోడు లేకుండా జీవించలేనయ్యా అండదండను నా నాకుండ కోట వేసయ్యా అండదండను నువ్వే Oh.